టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ ఇంటర్మీడియట్కి వచ్చే టైంకే మనకు అర్థమైపోయింది, మనం మనం పీకే చదివాని చదవట్లేదని క్లారిటీ వచ్చింది. సో సినిమా మీద ఉన్న ఇంట్రెస్ట్, ప్యాషన్, పిచ్చితో ఇంకా అదే మన డ్రీము, అదే మన లైఫ్ అనుకొని వచ్చేసాము. వచ్చాక యాక్టర్ అవుదాం అనుకున్నాను.
చేశారా?
చేశాను.
ఎందులో?
ఏవో చేశానులేండి ఓ సినిమాలు, అంటే ఏదో శుక్రవారం వచ్చి వెళ్ళిపోయిన సినిమాలు చేశా. ఇప్పుడు అది పేరు చెప్పుకున్నా నాకే సిగ్గు.
యాక్టర్ అంటే మెయిన్ లీడా లేదంటే?
లేదండి, మెయిన్ లీడ్ హీరోగానే చేశాను. అంటే ఒక్క విషయంలో ప్రౌడ్ ఫీల్ ఏది ఏంటంటే, నన్ను హీరోగా లాంచ్ చేసింది కోడి రామకృష్ణ గారు. ఆయన సినిమాతో లాంచ్ అయ్యాను. సో నాకున్న ఇంట్రెస్ట్ నేను అంకుల్కి వెళ్ళి అంకుల్కి ఆంటీకి అప్పుడు చెప్పడం, అదే టైంలో అంకుల్ ఏదో మూవీ కొత్త వాళ్ళతో చేద్దాం అనుకుంటున్నప్పుడు సరే ఆడిషన్ చేశారు, చేసి పెట్టుకున్నారు, అది వర్కౌట్ అవ్వలేదు. ఇమ్మీడియట్గా అది ఎండ్ అయ్యే అది అది రిలీజ్ అయ్యే టైంకే కృష్ణ గారు విజయం లాంటితో మాకు ఫ్యామిలీ రిలేషన్షిప్ ఉండింది. సో విజయం లాంటి దగ్గరికి వెళ్ళి ఎక్స్ప్రెస్ చేశాను చేయాలని ఉంది అని. అప్పటికే విజయం లాంటిగా సినిమాలు ప్రొడ్యూస్ చేయడం, డైరెక్ట్ చేయడం ఆపేశారు.
ఒక ఫిల్మ్ చేశారు తర్వాత.
సో నేను అది చెప్పిన వెంటనే నేను కూడా ఓ సినిమా చేద్దామని అనుకుంటున్నాను కృష్ణ గారితో, ఫాదర్ అండ్ సన్ సన్గా చేస్తావా అని అడిగారు. అప్పటికే ఆవిడ నా ఫస్ట్ సినిమా షూటింగ్ అయిపోయింది, అదేం తెలి చూడలేదు. సో అలా ఆవిడ అవకాశం ఇచ్చారు.
నారాయణమ్మ కాలేజీలో ఒక ఈవెంట్ కూడా చేశారు. ఆ సినిమాకి నేను వచ్చాను, దానికి ఉన్నారు అప్పుడు ఆ టైంలో.
అవును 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 సార్, అవును అవును. సో ఆ సినిమా చేశాను. తర్వాత ఇంకొక సినిమా ఏదో ఇలానే ర్యాండమ్గా అవకాశం వచ్చింది, కాల్ చేశారు, అడిగారు, చేశాను. ఈ మూడు సినిమాలు అయిపోయిన తర్వాత అర్థమైంది ఏంటంటే నేను చేసేది యాక్టింగ్ కాదు, మనం చేసే సినిమాలు థియేటర్లో ఆడట్లేదు, క్లారిటీ వచ్చింది. సో అప్పుడు ఇంత లేదు. ఇప్పుడు సిద్ధుకి అడివిశేష్ గారు ఎలా అయితే రైటర్ యాక్టర్లు అయ్యారో అప్పుడు అంత లేదు,
అవును, మనల్ని మనం పుష్ చేసుకొని చేయలేము.
అంత లేదు. సో ఏం చేయాలో తెలియలేదు. అలా ఒక పాయింట్లో సరే ప్రొడ్యూసర్ అవుదాం అనిపించింది.